రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మన రాష్ట్రాల్లో ఈ పత్తి అనేది ఎక్కువగా పెరిగిందండి. దీనికి గల కారణాలు చూసుకున్నట్లయితే ఈ పత్తికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉండడం ఒక కారణం అయితే, రెండో కారణం కనుక మనం చూసుకున్నట్లయితే మనకు వాటర్ కనుక ఉన్నట్లయితే మనము ఈ పత్తి వేసి మళ్ళీ మనం దాన్ని పీకి నెక్స్ట్ మొక్కజొన్న కావచ్చు, వరి కావచ్చు, ఇతర పంటలు వేసుకోవడం ద్వారా డబుల్ ఆదాయం అనేది రైతులకు వస్తుంది. కాబట్టి అయితే 2025-26 సంవత్సరానికి గాను టాప్ పత్తి విత్తనాల గురించి మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియోల రూపంలో అప్లోడ్ చేసి ఉన్నాయండి. మీలో ఎవరైనా రైతులు కనుక చూసి ఉండకపోతే ఒకసారి చూడండి. ఎందుకని అంటే ఎలాంటి భూములకు ఎలాంటి విత్తన రకాలు సూటబుల్గా ఉంటాయి, అంటే పంటకాలం ఎన్ని రోజులుగా ఉంటుంది, బలమైన భూములు, మధ్యస్థ భూములు, తేలికపాటి భూములు, అలాగే మధ్యకాలిక, స్వల్పకాలిక, దీర్ఘకాలిక ఎలాంటి వెరైటీస్ మనం తీసుకోవాలి అనేది మొత్తం కూడా ఫుల్ వీడియోల రూపంలో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి. ఒకసారి చూస్తే మీకు ఆ పత్తి విత్తనాల గురించి ఒక పూర్తి అవగాహన అనేది మీకు వస్తుంది.